దేవా నీ స్పర్శతో నన్ను కరుణించు, దేవా నీ స్పర్శతో నన్ను దీవించు.
Praise the Lord. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, మీకందరికీ క్రీస్తు ప్రభువుల వారి పేరిట శుభములు, దైవాశీస్సులు. ఈనాటి మొదటి పఠనమును మనము ధ్యానించుకున్నట్లయితే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం నుండి రెండవ వచనము మరియు ఏడు తొమ్మిది వచనములు మరియు పన్నెండు పదమూడు వచనములు మరియు ఇరవై రెండు ఇరవై మూడు వచనములను మనము ధ్యానించుకున్నట్లయితే ఈ గ్రంథం నుండి, ఈ యొక్క పఠనం నుండి మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య విషయాలు ఏవనగా క్షమాగుణం, దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకంలో ఉండేటువంటి శక్తిని, అదేవిధంగా దేవుడి యొక్క దేవుడి పట్ల దావీదుకు ఉన్నటువంటి నమ్మకమును మనము దీనిలో ధ్యానించుకోవచ్చు. దేవుడు సౌలును చంపేటువంటి అవకాశము దావీదు మహారాజుకు ఇచ్చినా కూడా ఆయన దేవుడి అభిషిక్తుని పట్ల ఎటువంటి అపరాధం చేయకూడదు, వారికి ఎటువంటి హాని తలపెట్టకూడదు, పాపం చుట్టుకుంటుందనే విషయాన్ని గ్రహించి ఆయనను ఏం చేయకుండా వదిలేసి వెళ్ళిపోతాడు. అదేవిధంగా సౌలు మహారాజు దావీదును చంపడానికి వచ్చాడని తెలిసినా కూడా ఆయన చంపకుండా వదిలేసి క్షమించి అక్కడ నుండి ఈటెను జలపాత్రను తీసుకొని వెళ్ళిపోతాడు. అదేవిధంగా సౌలు మహారాజులో ఉన్నటువంటి అహంకారాన్ని కూడా మనము దీనిలో చూడవచ్చు. క్రీస్తునాథునందు మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి విషయము ఏదంటే దావీదు మహారాజు దేవుడి యొక్క పరిశుద్ధాత్మ అభిషేకంలో ఉండేటువంటి శక్తిని తెలుసుకొని ఆ అభిషేకం పొందినటువంటి వ్యక్తులకు ఎటువంటి హాని తలపెట్టకూడదు, దేవుడి ఉగ్రత మన మీదికి వస్తుంది అనే విషయాన్ని తెలుసు తెలుసుకొని ఎటువంటి హాని అనేది తలపెట్టడు. అదేవిధంగా మనము కూడా దేవుడు అభిషేకించినటువంటి వ్యక్తుల పట్ల, గురువుల పట్ల ఎటువంటి దుష్ప్రచారాలు చేయకుండా వారిలో ఏదన్నా మనకు దేవు క్రీస్తుకి వ్యతిరేకమైనటువంటి లక్షణాలు కానీ ఆలోచనలు కానీ మనకు తెలిసినట్లయితే వారి కోసం మనము ప్రార్థించాలి. దేవుడి సన్నిధికి వెళ్ళి మోకాళ్ళలో ఉండి వారి కోసం ప్రార్థించాలి. వారు దేవుడికి వ్యతిరేకంగా ఏదన్నా కార్యాలు చేసినా, మనకు లోపాలు అనేవి కనిపించినా మనము వారి కోసం ప్రార్థించాలి తప్ప వారిని విమర్శించకూడదు. వారి పైన ఎటువంటి దుష్ప్రచారం అనేది చేయకూడదు. క్రీస్తు ప్రేమను మాటల్లో కాక క్రియలలో మనము చూపించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దావీదు మహారాజు దేవుని యొక్క శక్తిని తెలుసుకొని దేవుడి పైన ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడో, దేవుడు ఎవరి క్రియలకు తగ్గ ఫలిత ఫలాన్ని వాళ్ళకు ఇస్తాడో అని తెలుసుకొని దేవుడి యొక్క నమ్మకంలో జీవించి దేవుడి యొక్క గొప్ప స్థా స్థాయిని తెలుసుకొని దేవుడి శక్తిని తెలుసుకోగలిగాడు. మనం కూడా ఎప్పుడు ఇతరులను విమర్శిస్తూ, ఇతరులను ఇబ్బంది పెడుతూ క్రీస్తుకు బాధ కలిగించేటువంటి పనులను చేస్తూ ఉంటాం. మనకు మనము కూడా మనకి ఎవరన్నా వ్యతిరేకంగా చే మాటలు మాట్లాడినా, ఏదన్నా క్రియలు చూపించినా వారికి గురించి మనము చెడుగా ప్రచారం చేస్తూ వారి నాశనాన్ని కోరుకుంటూ వారి పట్ల అమానుషంగా ప్రవర్తిస్తూ ఉంటాం. క్రీస్తు బిడ్డలుగా, క్రీస్తు నామంలో జ్ఞానస్నానం పొందిన బిడ్డలుగా అటువంటి క్రియలు మనకు తగవు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇతరులను క్షమించే గుణాన్ని, అదేవిధంగా పరిశుద్ధాత్మ అభిషేకంలో ఉండేటువంటి శక్తిని తెలుసుకొని మనము కూడా వా దేవుడికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవించగలిగే కృపను, భాగ్యాన్ని మనము పొందుకోవాలి. అదేవిధంగా మనలో ఏమన్నా లోపాలు ఉంటే ఇతరులలో ఉన్నటువంటి లోపాలను చూపించకుండా మనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకొని ఇతరులకు క్రీస్తు ప్రేమను పంచాలి. క్రీస్తు ప్రేమలో వారిని నడిపించేటట్లు మన క్రియలు ఉండాలి. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరిని విమర్శించకుండా, ఎదుటి వారికి హాని అనేది తలపెట్టకుండా ఈ గ్రంథము నుండి, ఈనాటి దివ్య పఠనము నుండి దావీదు మహారాజు ఏ విధంగా క్షమాగుణాన్ని కలిగి ఉన్నాడో అదే విధంగా క్రీస్తు యొక్క పరిశుద్ధాత్మ శక్తి అభిషే అభిషేకం యొక్క శక్తిని తెలుసుకొని ఉన్నాడో మనము కూడా అటువంటి శక్తిని, మనస్సును కలిగి ఉండి దేవుడి పైన నమ్మకం ఉంటే సామాన్యులను కూడా ఉన్నతమైన శిఖరాలకు ఎక్కించగల దేవుడు మన దేవుడు అని మనము విశ్వసించాలి. ఆయన ప్రేమలో జీవించాలి, ఆయన బాటలో నడవాలి. ఇతరులకు కూడా మనం మార్గచూపురులుగా ఉండాలి. కానీ దేవుణ్ణి మనం బట్టి ఇతరులు అన్య ప్ర అన్య ప్రజలు దూషించే విధంగా మన క్రియలు కానీ చేతలు కానీ ఉండకూడదని ఈనాటి దివ్య గ్రంథ పఠనం నుండి మనము తెలుసుకోవాలి. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, అటువంటి మనస్సును, దావీదు కలిగి ఉండేటువంటి మనస్సును మనకు కలిగించాలని ఆ దేవుడి పట్ల నమ్మకాన్ని కలిగి జీవించుదాం. మన కుటుంబాల్లో కూడా దావీదు మహారాజు లాంటి మనస్సును కలిగి ఉండి మన బిడ్డలను పెంచుదాం. అటువంటి కృపను, దయను దయచేయమని ఈ ఈ చిన్న ప్రార్థనలో ఆ దేవాది దేవుణ్ణి అడిగి వేడుకుందాం.